ఈరోజు మేము ఎక్కడున్నామో గుర్తుపట్టారా? గుర్తుపట్టుండరు. ఎందుకంటే ఎన్నోసార్లు చూసిన నేనే ఇది నిజంగా పొలంలో ఒక పంట వేశారన్న విషయం కూడా నాకు తెలీదు. మీరు చూస్తుంటే ఇదేమనిపిస్తోంది? గడ్డి పొలం అనుకుంటున్నారా? లేదంటే ఏదైనా ఉండొచ్చు అనుకుంటున్నారా? ఇదేం పొలం అనేది తర్వాత చెప్తాను. దీన్ని ఈ సీనరీ గుర్తుపట్టారా? బేసిక్గా ఎవరైనా కే డ్రామా చూసే వాళ్ళు గనక చూస్తే ఖచ్చితంగా గుర్తుపడతారు ఏ డ్రామాలో ఉందో అనేసి. ఇదొక ఫేమస్ మంచి పాపులారిటీ తెచ్చిన ఒక డ్రామాలో ఈ సీనరీ ఎగ్జాక్ట్గా ఇలాగే ఉంటుంది. నాకేమనిపించిందంటే మనం ఇన్నిసార్లు చూస్తూనే ఉన్నాం చాలా రోజుల నుంచి ఈ పొలం అంతా కూడా, కానీ దీంట్లో ఇంత మంచి వీడియో షూట్ చేయొచ్చు, ఇంత బాగా వస్తుంది అనేసి అనుకోలేదు. అంటే డ్రామాలో చూసే వరకు మన దగ్గర కూడా ఇంత మంచి సీనరీ ఉందనేది నే అంటే మన వాళ్ళు ఎవరు కనిపెట్టలేకపోయారు అని అనిపించింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ పొలం వచ్చేసి ఆవాల పొలం అంట. నేను ముందేమనుకున్నానంటే ఇదేదో గడ్డి పొలంలే, పంట చేతికొచ్చేసిన తర్వాత అలా వదిలేస్తారు కదా, అలా ఏమైనా ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇది వచ్చేసి చెట్లు, ఆవాల చెట్లు అంట గైస్. ఆవాల చెట్లు ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయని నాకు అస్సలు తెలియదు. మీకు ఒకవేళ తెలుసో లేదో చెప్పండి. ఇంకొక విషయము, ఈ ఎగ్జాక్ట్ సీనరీ మీరు ఏ డ్రామాలో చూసారనేది ఎవరికైనా తెలిస్తే అది కూడా కామెంట్ చేయండి. ఎవరు ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాము. ఇదంతా తీసేసుకొని మేము రిటర్న్ వచ్చేసేసరికి ఇంకొకటి చూసాము. అదేంటంటే పొలంలో డ్రోన్ సహాయంతో మందు కొడుతున్నారనమాట పైనుంచి. జనాలు ఇంప్రూవ్మెంట్ అవుతున్నారు కానీ రైతులు మాత్రం అవ్వట్లేదు.